హలో ఇన్స్పెక్టర్ బెనర్జీ స్పీకింగ్ ఇన్స్పెక్టర్ నేను కమిషనర్ హరీష్ గుప్తాను మాట్లాడుతున్నాను క్రిమినల్ భూపాల్ని ని స్పెషల్ గా ఇంటరాగేట్ చేయాలనుకుంటున్నాను అయితే లాకప్ నుంచి మీ ఆఫీస్ తీసుకోమంటారు సార్ ఇన్స్పెక్టర్ భూపాల్ చాలా జిత్తు మారి మిమ్మల్ని మోసం చేయొచ్చు అందుకే స్పెషల్ సిఐడి ఇన్స్పెక్టర్ కేసును పంపుతాను అతనితో పంపించండి ఓకే ఆల్ రైట్ సార్ <laughs> <laughs> इंस्पेक्टर मैं सीआईडी केस हूं ग्लैड टू मीट यू कमिश्नर का फोन जिसका मेरे उसने हाँ अच्छी बात है लाओ क्या देख रहा है मैं क्यों आया था तुम्हारा सूरत देखने के लिए ना तुमसे बातचीत करने के लिए ना मगर क्यों यस yes, यस yes. भोपाल ने कमिश्नर का दर्द किसके लग हाँ लाओ भोपाल बच्चे को साले आ, आपने अंदर है ना उस साले को अच्छा अच्छा <laughs> <laughs> కేసవ సా భూపాల్ వెరీ గు ఇన్స్పెక్టర్ ఆఫీసర్ ఎవరు భూపాల్ని ఎక్కడ తీసుకెళ్తున్నాడు అదేమిటి సార్ ఆ సిఐడి కేశవని మీరేగా ఫోన్ చేసి పంపించరు సిఐడి కేసు ఏంటి నేను ఫోన్ చేయడం ఏంటి మీరు పోయి మరి వాడేవాడు అయి ఉంటాడు క్యాచ్ కథ ముగిసిపోయింది నువ్వు వెళ్ళిపోతుందిపోనాయన నువ్వు వెళ్ళిపో అవును బేట అనుక్షణం ప్రమాదంలో గడియకో గంధంగా బాటలో పరిగెడుతూ చట్టం నుంచి తప్పించుకుంటూ ఏదో ఒకనాడు దిక్కులేవు చావు చావటం కంటే బేటా గాలి ఈ జీవితాన్ని చెరిపేస్తే మంచి మనిషిగా మరో మనిషిగా కొత్త జీవితాన్ని ప్రారంభించు నాయనా కొత్త జీవితాన్ని ప్రారంభించు నువ్వు వెళ్ళిపోనాయనా వెళ్ళిపో వెళ్ళిపో పెడతాను పేలటానికి రాజ్యాలు లేకపోయినా పేరు మాత్రం రాజా ఏం చేస్తుంట నా బ్రతుకు ఒక తీయటి పాట కాకపోయినా నేను మాత్రం పాటలు పాడి బతుకుతూ ఉంటాను ఐ మీన్ పాప్ సింధు ఎక్కడికి వెళ్తున్నా నాది ఒక గమ్యం లేని ప్రయాణం ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ దిగిపోతాను పరిచయం లేకుండా ప్రశ్నలు వేస్తున్నందుకు పోయేవనుకో వృత్తినిచ్చా పోలీస్ ఆఫీసర్ అందుకనే ప్రశ్నలు వేయటం అలవాటైపోయింది అదీ కాక నిన్ను చూస్తుంటే ఏనాడో దూరం అయిపోయిన ఒక మనిషి గుర్తొచ్చాడు ఎవరు అరే అంత కరెక్టే ఎలా చెప్పావు మీరు నా తండ్రిలా అనిపించారు నేను మీ పొడుపులా కనిపించని అలా అన్నాను అవును బాబు పసితనంలోనే వాడు మాకు దూరం అయిపోయాడు కైలాసం ఈ ఊరు మొత్తానికి మన ఇద్దరమే మొగుళ్ళు ఈ ఊరి నంజుకున్న పంచుకున్నా నమిలిన మింగినా ఊసేసినా మన ఇద్దరమే చేయాలి తప్ప మూడో వాడు మన మర్చిగా రాకూడదు ఓకే ఓకే లేవయా మూడో వాడు వచ్చినా వాడిని పంచేసుకొని నంజేసుకుని మింగేయడం మన సెటప్ ఆ చిచి చి చికి చిచి చి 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 నా సెటప్ మాకు కేటు కేటస్తాయి ఏవయా అదేవిటి మొహమేటి అలవాటు పెడతావు ఇది ఏమిటనుకున్నావు విదేశీ మందు నేనేదో ఆల్కహాల్ కాకుండా ఆవు పంచితం పోస్తున్నట్టు ఫీల్ అయిపోతావేంటి అబ్బా నువ్వు ఆవు పంచితం పోస్తున్నావో ఆవు మజ్జిగ పోస్తున్నావో నాకు అనవసరం నా సెటప్ తప్ప నేను వేరే ఏ చూడబు ఈ రెండు ఒక తల్లిపాలే అది కాచే ఇది కాచే అయినా నా ఇంటికి వస్తూ నీ మందు తెచ్చుకుంటాం చాలా బ్యాడ్ ఏమిటా బ్యాడ్ నీ ఇంటికి వచ్చాను కాబట్టి నీ మంత తాగేసి నీ మంత ఎక్కేసి నేను పెట్టి ఖాళీ చేసి నేను నీతో మాట్లాడడం కంటే ఆరిడు తొక్క మీద కాలేయడం బెటర్ చాలరా వెయ్యి అరడు తొక్క మీద కాలు ఇదిగో మీ ఇద్దరు బయటకు పోండి బయటకు పోండి సార్ చూడలేదు బేడా లేదు నేను చూసుకుంటాను పోవాలి బయటకు వెళ్ళి ఆయన కైలాసం ఓ మాట చెప్పు అసలు నేను ఎప్పుడైనా మందులో విషయం కలిపి చంపి నేను చంపేస్తాను నా మీద డౌటా ఆ డౌటే ఎంత బుద్ధిమంతుడు నీలా గుంట నక్కను చూస్తే చంపేయాలని కూడా అనిపిస్తుంది కానీ సరే గానీ దొంగ బియ్యం వ్యాపారం బాగా సాగుతుందా లేకపోతే చెక్కు పూజ దగ్గర ఎవరైనా చెక్కుతున్నారు చెక్కలేడు ఓకే కానీ చెక్కే పడాలని సత్సంకల్పం కానీ హైదరాబాద్ లో మా బావ మంత్రిగా ఉన్నంత కాలం నా వ్యాపారానికి ఏంటి ఓకా ఉండదు ఓకే నువ్వే జాగ్రత్తగా ఉండాలి యా ఏంటంట నీ దొంగసార వ్యాపారం నీ క్లబ్ వ్యవహారం బయటపడితే తలుపులకు బల్లిలా కటకటాలనుక నలిగిపోతావు ఏమి నేను నలగను హైదరాబాద్ లో మా బావ మంత్రిగా ఉన్నంత కాలం మనకి ఏమీ డోకలేదు ఆయన చాలా మందితో కనెక్షన్ పెట్టుకుని ఉన్నాడు కనెక్షన్స్ ఉన్నాయి మీ బావకి చాలా బ్యాడ్ నేమ్ ఉంది మీ బావకు ఉన్నంత బ్యాడ్ నేమ్ మా బావకి ఏమీ లేదు పైగా కోజు కొబ్బరికాయ దొరికినట్టు మీ బావ మినిస్ట్రీ డాన్స్ చేస్తున్నాడు రేపో మాపో పోలీసులు పోలీసులంటే జ్ఞాపం వచ్చింది బావా ఏమిటి ఆనందరావు అని చౌరి చెట్టు ఉండేవాడు గుర్తుందా నీకు ఆ అలా మర్చిపోతాం ఆడు కొట్టిన దెబ్బ సారా చూపుతో నిన్ను బస్తా బియ్యంతో నన్ను పట్టుకొని మూడు మాసాలు కటకటాలు వెనకాల చూశాడు కదా అప్పుడు ఆడి కదా ఇప్పుడు ఇక్కడ ఎస్ఐగా ఉంటున్నది తెలుసు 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 రేపు అదే ఆనందరావు ఎస్పీగా మన ఊర్లో చార్జ్ తీసుకోవడానికి రాబోతున్నాడు అవునట బావా అవునట వాడు వస్తే కప్పల మీద పావు స్వారీ చేసినట్టు మన మీదకి వచ్చేస్తాడు ఓకే అదే బావా నాకు మధ్య లేదు ఏం చేయాలి మన జనం బెజవాడ స్టేషన్ లో ఎక్కి వాడు కూడా రామకేత్ర రాజమందిలో దిగిపోతారు ఓకే ఆనందరావు థాంక్యూ వెరీ మచ్ వట్టి విషస్ చెప్పడమేనా బహుమతి అయినా ఉందా నా కూతుర్నే నీ కోడలుగా ఇచ్చేస్తున్నాను ఇంకెంతకంటే విరివి బహుమతి ఏం కావాలి నీకు చూసావా శారదా మనం కత్తం ఎక్కడ అడుతామోనని ముందర కాళ్ళకి బంధం వేస్తూ కూతురు బహుమతి అంటూ పైసా ఖర్చు లేకుండా మంచి చేతిలో పెడుతున్నాడు గొప్ప తెలివైన వాడు నాకేమి కట్టం ఇవ్వడానికి అభ్యంతరం లేదు కానీ పోలీస్ ఆఫీసర్ గా తీసుకోవడానికి నీకు అభ్యంతరం ఉందిగా గొప్ప తెలివైన వాడు ఇది ఇదిగో డాడీ మీ ప్రెజెంటేషన్

మానాయనే లే ఏం జరిగిందో తెలుసుకోకుండా తొందరపడి కొట్టమే ఈ పోలీసుల పని పద స్నానం చేద్దు గాని గొప్పవాడు అవుతారా రవి నీకెలా తెలుసు దీప్ మీద పుట్టుమచ్చుంటే అరవై నాలుగు కళ్ళల్లో ఏదో ఒక కళ్ళలో గొప్పవారు అవుతారు మహారాజయోగం కూడా ఉంటుందట रवी आगो रवी रवी आगो आगू రాజా నువ్వు లేకపోతే నా ప్రాణాలకే ప్రమాదం జరిగింది ఏదో కారణం ఉండబట్టి ఆ దేవుడు మనుషుల్ని విడదీయటం కలపటం చేస్తూ ఉంటాడు మనకు అర్థం కాకపోయినా జరిగే ప్రతి సంఘటనకి ఏదో ఒక అర్థం ఉండే ఉంటుంది వెళ్దాం హలో నేనే మాడుతున్నాను చెప్పండి ఏంట్రా మీరు చెప్పేది కూడా ఎవరో ఎస్పీ గారిని రచించి మిమ్మల్ని బాధేసి రైల్వని దోషేశాడా కొంప కదరా కద్రా మీరు ఈ రౌడీ ఉద్యోగాలు మానేసి ముస్టెత్తుకుని ఉద్యోగాలు చేసుకోండి ఓకే ఏమిటి బావగారు ప్లాన్ చేసిన సెటప్ అంతా చారు అయిపోయిందా అరే మొహం చూస్తేనే తెలుస్తుంది మొత్తం మనంతా మోగాలి కింద కేటా మన చెట్ అంతా సోనారీకు పడుకొచ్చాయి అమ్మా నాన్నగారు చెత్తడు ఇదే మిల్లు రండి రండి ఏమిటా ఇంత ఆలస్యం అనుకుంటున్నాను ప్రయాణం బాగా జరిగిందా ఇతను నా లోనే ఉండటం వల్ల ప్రయాణం బాగానే జరిగిందని చెప్పొచ్చు ఏంటండి మీరు అనేది ఎవరి అబ్బాయి కన్న కొడుకుని ఎవరు అని అడిగే పరిస్థితి వచ్చిందా నేనే నీ కొడుకునని ఎలా చెప్పుకోగలను శారద నీ పసుపు కుంకాలు చల్లగా ఉండాలని నువ్వు దేవుడికేగా దండం పెట్టుకుంటావు అలా కాపాడగలిగింది దేవుడే అయితే ఇతన్ని పాలిటి దేవుడు అంటే నాన్న ఇతని మళ్ళీ రక్షించాడమ్మా రైల్లో నలుగు రౌడీలు నా అంతం చూడాలని ప్రయత్నిస్తే ఇతను వాళ్ళని చావుగట్టి నన్ను కాపాడాడమ్మా ఏ తల్లి కన్న పెట్టవు నా ఆయుష్ కూడా పోసుకుని వెయ్యేళ్ళు వర్ధల్లి బాబు ఆయన్ని కాపాడేవంటే మా కుటుంబాన్ని రక్షించినట్టు నే రుణం అమ్మా మీరు పెద్దవారు నాకు తల్లి లాంటివారు వారు రుణం తీర్చుకోవాలనుకోవటం కృతజ్ఞతలు చెప్పడం బాగున్నదమ్మా అమ్మా నిజంగా ఇతన్ని చూస్తుంటే అవును నీ రూపం మాట చూస్తుంటే అవును ట్రైన్ లో నేను అదే మాట మీ అందరికీ అలా అనిపిస్తే నన్ను మీ అనుకోండి వాళ్ళలా అనుకుంటే నువ్వు పర్మనెంట్ గా ఇంట్లో మకాం పెట్టేద్దాం అనుకుంటున్నావా కావాలంటే నువ్వు చేసిన సహాయానికి ఓ పూట ఫోన్ చేసి నీ దారి నువ్వు వెళ్ళొచ్చు లేకపోతే ఏమిటమ్మా ముక్కు మొహం తెలియని వాడిని అన్నయ్యతో పోలుస్తారేమిటి లోకంలో ప్రతి వాడు అమ్మయ్యతో సమానం వ్యక్తి కాలేడమ్మా లక్ష్మి బాబు రాజా వాడికి పోయిన వాడు అమ్మాయి నన్ను మీరు మీ పెద్ద అబ్బాయి అన్నారు గనక ఇతను నాకు తమ్ముడు లాంటి వాడు తమ్ముడు మాటలు ఏ అన్నా తప్పుగా తీసుకోడు వయసు చిన్నదైనా నీ మనసు పెద్దది బాబు ఎవరే అనుకున్నా సరే నువ్వు ఇంట్లో ఉండాల్సిందే ఈ అమ్మ చేతి వంట తినాల్సిందే వచ్చావా తల్లి రారా సొమ్ము కోసమేనా అవును లో మంగళహారతి పాడినట్టు పతివ్రతలా ఇచ్చి పాడితే క్లబ్ కస్టమర్స్ రావడం లేదు కష్టాలు వస్తున్నాయి అందుకని నా మాట విని చూడండి నీ మాట వినే తీరిక ఓపిక నాకు లేవు నా జీతం డబ్బులు నాకు ఇస్తేనే వెళ్తాను తీసుకోమ్మా నీ జీతం డబ్బులు గొర్రం గుడ్డిదానికి తక్కువ లేదు త్వరలో నీకు మంగళహారతి పాడే రోజు వస్తుందిలే నాన్నగారు వచ్చావమ్మా ఇంటి వాళ్ళ కాస్త ఆలస్యమైనట్టుంది క్లబ్ లో ప్రోగ్రాం అయిపోయిన తర్వాత బజార్కి వెళ్ళాను నాన్నగారు మీరు ఈ మధ్య మరీ నీరసంగా కనిపిస్తున్నారని ఈ టానిక్ అవి తీసుకొచ్చాను ఏ కన్న తండ్రి అయినా తన కష్టంతో ఆడపిల్లని బ్రతికించాలి గాని ఆడపిల్ల కష్టంతో తను బతుకు కూడదమ్మా ఏం చేస్తాం కళ్ళు లేకుండా చేసి నాకే కర్మ పట్టించాడా భగవంతుడు నానా ఎన్నిసార్లు చెప్పాను అలా మాట్లాడొద్దని ఒక కుటుంబంలో శక్తి ఉన్న వాళ్ళు సంపాదిస్తారు మిగిలిన వాళ్ళని పోషిస్తారు అది ఆడపిల్ల కావచ్చు మగపిల్లవాడు కావచ్చు దాంట్లో తప్పే ఉంది నేను సంపాదించేది నా వాళ్ళ కోసమే కానీ కరాయి వాళ్ళ కోసమేం కాదుగా సిస్టర్ ఆహా స్కాచ్ విస్కి లాంటి మాట చెప్పాను సంపాదన నీ వాళ్ళ కోసమే అన్నావు కనుక ఏది ఈ అన్నయ్య కోసం అర్జెంటుగా గా ఓ యాభై రూపాయలు గుర్తించు చెయ్యిలేదురా నీకంటే చిన్నది ఆడపిల్ల సంపాదించి పెడుతుంటే మగవారంటే కష్టపడి తల్లిదండ్రులు పోషించాలరా పశువులాగా పశువు అనవుతున్నా నన్ను పశువు అంటే నిన్ను కూడా ఆ జాతి కింద జమ్మ కట్టాల్సి ఉంటుంది లోకంలో నీలాంటి సిస్టర్ ఎవరికైనా ఉంటే వాడి బ్రతుకు మూడు సీసాలు ఆరు గ్లాసులు అనుకో థ్యాంక్ యూ సిస్టర్ వస్తాను బాయ్ బాయ్ పుత్రుడంటే పున్నామ నరకం తప్పిస్తాడంటారు వీడిలాంటి పుత్రుడు ఈ లోకంలోనే నరకం చూపిస్తాడమ్మా అమ్మా మరిచాను ఈవేళ ఆనందరంకులు వచ్చాడమ్మా చాలాసేపు కూర్చుని జై అని మరీ మరీ అడిగాడు ఒకసారి వీళ్ళకి అనిపించమ్మా సరేనా మీరు మీరు లక్ష్మి కోసం నేను జయని మీ టెలిగ్రాఫ్ లాంగ్వేజ్ ని నన్ను వివరంగా చెప్పమంటారా మీరు ఎవరండి నేను లక్ష్మి కోసం వచ్చాను నా పేరు జయ ఆమె కరెక్ట్ కరెక్ట్ అరే జయ ఎంతైపోయింది వచ్చి అన్నయ్య ఇది జయంతి అని మన ఇంటి పక్కనే ఉన్న రఘుపతి అంకులు కూతురు చిన్నప్పుడు మన ఇంటికి ఆడేది అల్లరి చేసేది అరే నీకెలా తెలుసు అదే పక్కింటి అమ్మాయి అన్నావు కదా చిన్నప్పటి నుంచి పరిచయం ఉండొచ్చు అనుకున్నాను ఇక మనిషిని చూస్తుంటే ఆడి అలర్ట్ చేసే అమ్మాయిలా అనిపించింది కరెక్టే ఇప్పుడు ఆడి అలర్ట్ చేయడం మానేసి పాడి అలర్ట్ చేసే మనుషుల్ని ఆకట్టుకుంటుంది సెవెన్ స్టార్ క్లబ్ లో లక్ష్మి నా గురించి వివరాలు విశేషాలు చాలు తను ట్రైన్ లో మా నాన్నగారికి పరిచయం అయ్యి ఆయన ప్రాణాలు రక్షించాడు నాకు మా అమ్మకి మా రవి అన్నయ్యలా అనిపించాడు అందుకని కొన్ని రోజులు ఇక్కడ ఉండమని పట్టుపట్టాం

గోడౌన్ దోలించు నువ్వు అక్కడ కాపలా ఉండాలి ఒకవేళ ఏ పోలీసులైనా ఓకే ఇన్స్పెక్టర్స్ మీరు తయారు చేసిన ఫైల్స్ మొత్తం చూశాను వాటిని బట్టి నగరంలోని నేరాల సంఖ్య కిందటి ఏడాది కంటే ఎక్కువైనట్టుగా అర్థమవుతోంది సార్ ఆహార పదార్థాల దొంగ రవాణా కల్తీసార వ్యాపారం స్మగ్లింగ్ దొంగతనాలు బాగా ఎక్కువయ్యాయి సార్ అక్కడికి మన డిపార్ట్మెంట్ అప్రమత్తగా ఉంటూ ఎంతో మంది కేడిగాళ్ళు పట్టుకోవడం జరిగింది అయినా ఈ నేరాలు ఆక్కుని సాగిపోతూనే ఉన్నాయి సార్ ఇన్స్పెక్టర్ గోపి నువ్వెప్పుడైనా తోలు బొమ్మలు చూసావా ఆ ఆటలో మనకు కనిపించేది తెర మీద ఆడే బొమ్మలు తప్ప తెర ఉన్న మనుషులు కాదు మీరు పట్టుకునే చిన్న చిన్న నేరస్తులు ఆ బొమ్మలు లాంటి వాళ్ళు ఆ బొమ్మలు పట్టుబడితే మరో బొమ్మలతో ఆడిస్తారు తెర వెనుకున్న మనుషులు ఈ ఆట మనం కట్టించాలి అంటే ముందుగా తెర వెనుక మనుషులు మనం పట్టుకోవాలి కానీ వాళ్ళు ఎవరన్నది ఏ విధమైన దొరకటం లేదు సార్ వన్ థింగ్ ఇన్స్పెక్టర్ తెర వెనుక ఉండే కథ నడిపిస్తున్నాడు అంటే వాడు ఖచ్చితంగా పెద్ద మనిషి అయి ఉండాలి నగరంలో దొంగలగా చలామణి అవుతున్న పెద్ద మనుషులు మనం పట్టుకోగలిగితే శాంతి భద్రతలు నెలకొల్పబడతాయి ఈ రోజు నుంచి మీలో ఎవరెవరు ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలో నేను నిర్ణయిస్తాను మనం ఆ విధంగా యాక్టివైజ్ అయ్యి అసలు నేరొస్తుంది కటగటాన్ని వెనక తొయ్యాలి అండర్స్టాండ్ స్వామి